హాయ్ అందరికీ, రెండు బన్నలతో స్వీట్ రెసిపీ చేసుకుందామా? ఇది ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది. ఈ రెండు బన్నల్ని ముక్కల కింద చేసి మిక్సీ జార్లో తీసుకున్నాను. ఇందులో స్వీట్ కోసం పంచదార తీసుకుంటున్నాను, బెల్లం కూడా తీసుకోవచ్చు. రెండు గుడ్లను అయితే యాడ్ చేశాను. 4 బన్నలు తీసుకుంటే 4 గుడ్లు యాడ్ చేసుకోవాలి. ఇందులోకి షుగర్ అయితే ఒక 3 స్పూన్ల వరకు యాడ్ చేశాను, తీపికి తగ్గట్టు. ఒక కప్పు పాలు కూడా వేసి మిక్సీ పట్టేశాను మెత్తగా. ఇక అది పక్కన పెట్టుకుని బౌల్ అయితే క్యారమెల్ తయారు చేసుకోవడానికి పొయ్యి మీద పెట్టేసి ఓ 4 స్పూన్లు పంచదార యాడ్ చేసి ఇది కరిగి క్యారమెల్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఏదైతే స్వీట్ ప్రిపరేషన్ చేసుకుంటానో ఆ బౌల్ అయితే దీన్ని కింద యాడ్ చేసేసి మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పైన యాడ్ చేసేసాను. ఒక బౌల్లో వాటర్ తీసుకుని అందులో స్టాండ్ పెట్టి మనం రెడీ చేసుకున్న గిన్నెను కూడా పెట్టేసి మూత పెట్టి ఇడ్లీ ఉడికించుకున్నట్టే ఒక 15 నిమిషాలు కుక్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. మూత తీసిన వెంటనే వేడిగా ఉన్నప్పుడు కాకుండా ఒక 5 నిమిషాలు చల్లార్చుకుని ఇక వేరే ప్లేట్లోకి ఇలా ఉల్టా పెట్టుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి హాట్ హాట్గా బ్రెడ్ పుడ్డింగ్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. మేమైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదు, ఇలా వేడిగా ఉన్నప్పుడే తినేసాము. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా చల్లగా బాగుంటుంది అనుకుంటా. ఇంకొకసారి రెడీ చేసుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ట్రై చేయాలనుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.